గురు పౌర్ణమి ప్రాముఖ్యత. గురు పౌర్ణమి అనేది గురువులను సన్మానించుకోవడానికి, కృతజ్ఞతలు చెప్పుకోవడానికి అంకితం చేయబడిన ఒక పవిత్రమైన పండుగ. ఇది హిందూ, బౌద్ధ, జైన సంప్రదాయాలలో అత్యంత ముఖ్యమైన రోజుల్లో ఒకటి. ప్రతి సంవత్సరం ఆషాఢమాసం పౌర్ణమి నాడు ఈ పండుగను జరుపుకుంటారు. గురు పౌర్ణమి ముఖ్య ఉద్దేశాలు: జ్ఞానప్రదాతలకు కృతజ్ఞత. ఈ రోజున తమకు జ్ఞానాన్ని, విద్యను, జీవిత మార్గాన్ని బోధించిన గురువులకు, ఉపాధ్యాయులకు, ఆధ్యాత్మిక గురువులకు శిష్యులు కృతజ్ఞతలు తెలుపుకుంటారు. వ్యాస మహర్షి జయంతి. వేదాలను విభజించి మహాభారతాన్ని రచించిన వేదవ్యాసుడు ఈ పవిత్రమైన రోజున జన్మించాడని నమ్ముతారు. అందుకే ఈ రోజును వ్యాస పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఆయనకు నివాళులు అర్పించడం ఈరోజు ముఖ్య భాగం. ఆధ్యాత్మిక పురోగతి. గురువులను పూజించడం ద్వారా ఆశీస్సులు పొంది తమ ఆధ్యాత్మిక ప్రయాణంలో పురోగతి సాధించవచ్చని భక్తులు విశ్వసిస్తారు. గురువుల మార్గదర్శకత్వంలో జీవితంలో విజయం సాధించవచ్చని నమ్ముతారు. జ్ఞాన సముపార్జన. ఈ రోజున గురువుల వద్దకు వెళ్ళి దీక్ష తీసుకోవడం, మంత్రోపదేశం పొందడం వంటివి చేస్తుంటారు. జ్ఞానాన్ని పొందేందుకు ఇది ఒక శుభదినంగా భావిస్తారు. గురు పౌర్ణమి కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, జ్ఞాన సంపదను పంచిపెట్టిన వారికి మనం రుణపడి ఉన్నామని గుర్తు చేసే, ఆత్మ పరిశీలన చేసుకునే ఒక అవకాశం.